Hi hello everyone, welcome back to my channel Ramachanti food and vlog. ఈరోజు మన వీడియోలో చూడబోతున్న రెసిపీ నువ్వుల అన్నం. సో దుర్గా నవరాత్రుల్లో ఆఖరి రోజు 10వ రోజు ఈ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు రైస్ తీసుకుంటున్నాను. సో రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి అందులో 2 గ్లాసుల కంటే కొంచెం వెలితిగా వాటర్ని తీసుకోవాలి. అందులోనే మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. హై ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్ సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్ రానివ్వాలండి. సో 3 విజిల్స్ అయిపోయాక మనం ప్రెషర్ అంతా అయిపోయినాక మూత ఓపెన్ చేసి చూస్తే అన్నం అయితే చక్కగా ఉడికిపోయి ఉంటుంది. సో ఈ అన్నాన్ని మనం ఇప్పుడు పలుకులు పలుకులుగా చేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల పొడి తయారు చేసుకుందాము. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి కొంచెం అడుగు మందగా ఉన్న కడాయి పెట్టుకొని అందులో పావు కప్పు దాకా మనం వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. సో మనం ఇక్కడ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సో మనం వేరుశనగ గుళ్ళని కొంచెం డ్రై రోస్ట్ అయిపోయినాక అందులోనే మనము ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చి శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు. సో మీ దగ్గర మినప్పప్పు లేకపోతే మినపగుళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వీటిని మనం దోరగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి, మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం అందులోనే ఒక కారానికి తగ్గట్టు 3 లేదా 4 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. సో ఎండుమిరపకాయల్లో కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక 2 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత మనం రైస్ ఏ కప్పుతో తీసుకున్నామో అందులో ఒక హాఫ్ కప్పు నువ్వులు ఉంటే సరిపోతుంది. సో ఒక హాఫ్ కప్పు నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. సో కంప్లీట్గా చల్లారాక మనం ఇలా ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసుకోవాలండి. సో వేడివేడిగా అయితే పౌడర్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. దానికోసం అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ నేను నెయ్యి యాడ్ చేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సో మీ దగ్గర నెయ్యి అవైలబుల్గా లేకపోతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనం ఒక 2 పచ్చిమిర్చి చీలికలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. సో పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 4 జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే 2 కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఫ్రై అయ్యాక మనం టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం నువ్వుల పొడిలో సాల్ట్ యాడ్ చేయలేదు. సో ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత చివరన ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు మనం తాలింపునైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి అన్నం తాలింపులో మంచిగా కలిసేటట్టయితే మనం కలుపుకోవాలి. సో ఇదిగోండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. అన్నం ఎక్కడ ముద్దలుగా లేకుండా అన్నం పలుకులు పలుకులుగా ఉండేటట్టు తాలింపు ఆయిల్ అవి మొత్తం కూడా అన్నానికి పట్టేటట్టు మనం చక్కగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న అన్నంలో మనం రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఈ నువ్వుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇదిగోండి, నువ్వుల పొడి యాడ్ చేసిన తర్వాత పొడి అన్నానికి మొత్తం కూడా కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత మనం నువ్వుల అన్నం అయితే రెడీ అయిపోతుంది. సో ఇదిగోండి, ఇలా రెడీ అయిన అన్నాన్ని సర్వ్ చేసుకొని ఇంట్లో అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత మీరు కూడా తినొచ్చు. సో మీరు ఇట్లా నైవేద్యానికే కాకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ పెద్దవాళ్ళ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లోకి కానీ ఎప్పటికప్పుడు నువ్వుల అన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా చాలా కమ్మగా కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ లంచ్కి కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇవాళ రెసిపీ ఇదేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time. Bye all.